హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించిన శుభవార్త వచ్చిందండి. వీళ్ళకి భారీగా ఈ యొక్క కూలీలు అయితే పెంచడం జరిగింది. అలాగే దీనితో పాటుగా యాభై వేల రూపాయలు కూడా అయితే ఈ యొక్క ఉపాధి హామీ పనికి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికైతే ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క యాభై వేలు ఏంటి, అలాగే దీనితో పాటుగా మనకు ఉపాధి హామీ పథకం ద్వారా మనం ఈ యొక్క పనికి వెళితే ఎంతవరకు కూలి అనేది ప్రస్తుతం వస్తుంది, దీన్ని ఎంతకు పెంచారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉపాధి హామీ పనికి వెళ్ళేటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే పెద్ద శుభవార్త అయితే వచ్చిందండి. సో ఈ యొక్క పెద్ద శుభవార్తకు సంబంధించి ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ని ఇప్పుడు మనం పూర్తిగా చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా పని ప్రదేశంలో ముఖ్యంగా కూలీలకు త్రాగునీరు, నీడ, చిన్న చిన్న గాయాలు తగిలిన చోట ప్రాథమిక వైద్యశాలలో ప్రథమ చికిత్స చేయబడుతుంది. అలాగే జరగరానిది ఏదైనా జరిగి మనిషి దూరమైతే ఉపాధి హామీ పథకం కింద యాభై వేల రూపాయల ఎక్స్ గ్రేషియా కూడా ఇస్తారు అని చట్టంలో పొందుపరిచారని ఏపీఓ తెలిపారు. దీనిపై మరికొన్ని వివరాలు నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఏపీఓ రామ్మోహన్ రావు లోకల్ ఎయిటీన్తో తెలియజేశారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా చట్టంలోని పని ప్రదేశంలో ఎటువంటి సౌకర్యాలు, హక్కులు ఉన్నాయో ఆ వివరాలను రామ్మోహన్ రావు వివరించారు. ముఖ్యంగా పని ప్రదేశంలో కూలీలకు చిన్న చిన్న గాయాలైనప్పుడు ఆ యొక్క పనిచేసే ప్రదేశంలో జరిగినటువంటి సంఘటనతో మనిషి ఏదైనా సరే మనకు చిన్న చిన్న గాయాలతో ఉంటే ప్రథమ చికిత్స అయితే చేయిస్తారు. అలాగే గాయాలు ఎక్కువగా జరిగి ఏదైనా జరగరాంది కనుక జరిగినట్లయితే అతని యొక్క కుటుంబానికి అతని తరపున యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ప్రస్తుతం వేసవికాలం కాబట్టి నీడ, నీళ్లు వంటి సౌకర్యాలు కూడా గ్రామ పంచాయతీ నుండి ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. జాబ్ కార్డులో ఎంటర్ చేసి సమయంలో దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా కనుక ఉన్నట్లయితే సాధ్యమైనంత వరకు ఆలోచించి ఉపాధి పనులకు రావాలని చెబుతున్నారన్నమాట. అంటే జాబ్ కార్డులో వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా హెల్త్ ఇష్యూ కనుక ఉంటే దాంట్లో ఎంటర్ చేసి వాళ్ళకైతే వాళ్ళ పనిలోకి అయితే పెట్టుకోవాలన్నమాట.
అదేవిధంగా ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ప్రకటించారు. ముఖ్యంగా అందులో బీపీ కానీ, షుగర్ కానీ, హార్ట్ అటాక్ కానీ సమస్యతో బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ముందస్తుగా చెప్పాలంట. సో చట్టంలోని పారా రెండులోని ఇరవై ఏడులో కూడా ఇవన్నీ పొందుపరచడం అయితే జరిగిందని, అదేవిధంగా ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళు చిన్న పాప ఉంటే వాళ్ళకి ఆయా కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది అంటున్నారు. కానీ ప్రస్తుతం అటువంటిది పని ప్రదేశాల్లో ఉపయోగపడ పడడం లేదంటున్నారు. అంటే కొంతమంది ఉంటారు కదండి, చిన్న పాపను పెట్టుకొని పనులకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితుల్లో, పూటగడవని పరిస్థితుల్లో మన ఎవరైనా ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి కోసం ఆయాలను కూడా ఏర్పాటు చేస్తున్నారంట. కానీ ఏర్పాటు చేసినప్పుడు అది అంతగా ఆ యూజ్ఫుల్గా అనిపించలేదంటే ఎవరు వాడుకోవట్లేదు అనమాట ఆయాల్ని. సో చిన్న బిడ్డ తల్లులు ఎండలకి రాలేక వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటున్నారని అర్థం అనమాట. అయితే ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయని ప్రస్తుతం మనకు దాదాపుగా ఒక రోజు కూలీ వచ్చేసి మనకు రెండు వందల యాభై రూపాయల పైన ప్రస్తుతం వస్తుంది. దీన్ని త్వరలో మనకు మూడు వందల యాభై రూపాయల వరకు పెంచే అవకాశం ఉన్నట్లు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే మనకు ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క ఏపీఓ అయితే ఉన్నారో సో అటువంటి మనకు రామ్మోహన్ రావు గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో త్వరలో దీనిపైన కూడా అధికారిక ప్రకటన కూడా అయితే త్వరలో రాబోతుందండి. సో ఈ యొక్క కూలి అనేది మనకు ప్రస్తుతం మూడు వందల యాభై రూపాయలు చేసేటువంటి అంశం పైన ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. సో ఆ యొక్క అప్డేట్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ ఇచ్చినా సరే నేను ముఖ్యంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.